Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా కలకడ, ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నలభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికాయి. Forty rupees to hundred rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. Kalakada మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. Three twenty rupees Kalakada top rate. ఇక కోలార్ ధరలు కనుక్కునే ముందు తక్షణ, నందక, భూవరం, టపాకా ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకొని మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. కోలార్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు పలికాయి. Eighty rupees to one fifty rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే కోలార్ మార్కెట్లో నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two fifty rupees to three fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. Three eighty rupees Kolar top rate. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.